Hello everyone, welcome to the Choutis Economy. This is Prabhakar Chouti. రీసెంట్గా A P P S C group two preliminary screening test రిజల్ట్స్ని announce చేయడం జరిగింది. గ్రూప్ టూ ప్రిలిమినరీ పరీక్ష అయిపోయిన తర్వాత ఆ పేపర్లో వచ్చినటువంటి కఠినత్వాన్ని చూసి చాలామంది వన్ is to ఫిఫ్టీలో కాకుండా వన్ is to హండ్రెడ్లో తీసుకోవాలి అనేటటువంటి డిమాండ్స్ తోటి మరి ఎన్నికల అంశాలను దృష్టిలో ఉంచుకొని వన్ is to హండ్రెడ్లో అభ్యర్థులను ఎంపిక చేయడం జరిగింది. సో ప్రిలిమినరీ క్వశ్చన్ పేపర్ చూసిన తర్వాత చాలామందికి అర్థమైంది ఏంటి అంటే ఏపీపీఎస్సికి ఈ స్థాయిలో కాదు, ఈ స్థాయిని పెంచి చదవాల్సినటువంటి ఆస్కారం ఉంది అనేది చాలామందికి అర్థమైంది. సో ఆ పర్టికులర్ కోణంలోనే ఇప్పుడు ఏపీపీఎస్సి గ్రూప్ టూ మెయిన్స్కి ఎగ్జాక్ట్లీగా హండ్రెడ్ డేస్ ఉందండి. నూట ఐదు రోజులు ఉన్నది. దాంట్లో ఐదు రోజులు మీరు తీసేసినా కూడా హండ్రెడ్ డేస్ మిగిలింది. ఈ హండ్రెడ్ డేస్లో ఏపీపీఎస్సిలో గ్రూప్ టూ మెయిన్స్ ఎకానమీలో సెవెంటీ ఫైవ్ ప్లస్ మార్క్స్ని ఎలా సాధించాలి అనేటటువంటి దాంట్లో మనం ఒక స్ట్రాటజీని ఈరోజు మీకు ఇవ్వబోతున్నాం. ఆ స్ట్రాటజీ కనుక మీరు ప్రిపేర్ అయితే, చాలామంది అడుగుతున్నారు ఉన్నదే seventy five marks, seventy five plus marks ఎట్లా సాధిస్తాం సార్ అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. మీకు పేపర్ టూలో సైన్స్ అండ్ టెక్నాలజీలో ఉన్నటువంటి త్రీ ఫోర్ ఫైవ్ చాప్టర్స్ కూడా ఎకానమీ రిలేటెడే, ఎన్వైర్న్మెంట్, ఎకాలజీ, తర్వాత సస్టైనబుల్ డెవలప్మెంట్ గురించి ఈ క్లాసెస్ని కూడా మనం ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తాం కాబట్టి సెవెంటీ ఫైవ్ ప్లస్ మార్క్స్ అంటున్నాం. ఒక్కసారి ఈ సీరియస్గా ప్రిపేర్ అయ్యేటటువంటి అభ్యర్థులు ఈ స్ట్రాటజీ మొత్తాన్ని ఒకసారి చూడండి. సో ఎగ్జామ్ ఎప్పుడు ఉండబోతుంది అంటే ఏపీపీఎస్సి యొక్క అఫీషియల్ వెబ్సైట్లో మనకు ఎగ్జామ్ వచ్చేసి, మనకు మీ అందరికి కూడా తెలుసు, ఎగ్జామ్ వచ్చేసి twenty eighth July two thousand twenty ఫోర్లో ఎగ్జామ్ ఉంటుంది అని చెప్పి చెప్పారు. సో కంప్లీట్గా వన్ is to హండ్రెడ్లో ఎంపిక చేసిరు. సో టోటల్గా మీకున్నటువంటి కాంపిటీషన్ ఎంత అంటే తొంభై రెండు వేల రెండు వందల యాభై. దీంట్లో మీ కులంను ఆధారంగా చేసుకొని, మీ జోన్ను ఆధారంగా చేసుకొని, మీ జెండర్ను ఆధారంగా చేసుకొని పోల్చుకున్నప్పుడు మీరు ఎన్ని పోస్టులకు ఎలిజిబుల్ అవుతున్నారు, ఎంత స్థాయిలో ప్రిపేర్ కావాలి, మీరు ఎంత కాంపిటీషన్లో ఉన్నారనేది మీకు పర్సనల్గా తెలుస్తుంది. సో ఆ పర్సనల్ కాంపిటీషన్ను ఆధారంగా చేసుకొని మీరు ఈ ప్రిపరేషన్ను కొనసాగించండి. సో ఇప్పుడున్నటువంటి మొత్తం జూలై ట్వంటీ ఎయిత్ని రిఫరెన్స్గా తీసుకుంటే జూలై ట్వంటీ సెవెంత్ వరకు కనుక మనం లెక్కిస్తే మనకు మొత్తం నూట ఐదు రోజులు ఉందండి. సో హండ్రెడ్ డేస్ అని చెప్పేసి అనుకుందాం. సో ఈ హండ్రెడ్ డేస్కు సంబంధించి మనకు ఫిఫ్టీన్ వీక్స్ ఉంది, అంటే పదిహేను వారాల సమయం ఉన్నది. ఈ పదిహేను వారాలలో నేను మొత్తం ఎక్కువ మొత్తం గ్రూప్ టూ మెయిన్స్కి సిల్ స్ట్రాటజీ ఇవ్వను, కానీ ఎకానమీకి సంబంధించి మీరు ఏం ప్రిపేర్ కావాలంటున్నారు అనేటటువంటి అంశాన్ని చెప్తాం. సో ఇప్పుడు చూడండి, మొత్తం రెండు పేపర్స్లలో ఒక paper Indian and A P economy seventy five marks ఉంటుంది. సైన్స్ అండ్ టెక్నాలజీలో త్రీ ఫోర్ ఫైవ్ చాప్టర్స్లలో ఉండేటటువంటి అంశాలు కూడా మనం ఎకానమీలో డిస్కస్ చేస్తాం కాబట్టి ఇది సెవెంటీ ఫైవ్ ప్లస్ మార్క్స్కి సంబంధించినటువంటి స్ట్రాటజీని మనము డిస్కస్ చేస్తున్నాం. So one by third మార్క్స్ మీకు ఖచ్చితంగా నెగిటివ్ ఉంటుంది. సో ఇండియన్ ఎకానమీలో మీకు మూడే చాప్టర్స్ కనిపిస్తాయి. సో చాలామంది ఏం చెప్తారు, మీకు మూడే చాప్టర్స్ ముప్పై గంటలలో చెప్పేస్తాం, మూడే చాప్టర్స్ తొందర అయిపోగొట్టేస్తాం, ఒకటే నెలలో అయిపోగొట్టేస్తాం. ఇట్లాంటి మాటలు మీరు నమ్మకండి దయచేసి. జెన్యున్గా మీకు ఎట్లాంటి భ్రమను కల్పించకుండా సీరియస్గా ఈ మూడు చాప్టర్స్లలో దాదాపుగా మీకు ఓకే పది నుండి పదకొండు చాప్టర్స్ ఉంటాయి. నేను ఇక్కడ ఎర్ర కలర్లో బాక్సులలో రౌండ్ చేసింది కనుక మీరు ఒకసారి గమనిస్తే బాక్స్లో రౌండ్ చేసిన ప్రతిది కూడా ఒక చాప్టరే. ఇక్కడ ఒక్క మూడో చాప్టర్లోనే మీకు agriculture chapter separate, industrial sector separate, service sector separate. Yes or no? ఇండస్ట్రియలే ఒక పెద్ద చాప్టర్, అగ్రికల్చరే ఇంకొక పెద్ద చాప్టర్, సర్వీస్ సెక్టర్ ఇంకొక పెద్ద చాప్టర్, తర్వాత బీఓపి ఎక్స్టర్నల్ ఎకానమీ ఇంకొక పెద్ద చాప్టర్, మనీ అండ్ బ్యాంకింగ్ ఒక chapter, money and money supply ఒక చాప్టర్, ఇన్ఫ్లేషన్ ఒక చాప్టర్, మానిటరీ పాలసీ ఒక చాప్టర్, బ్యాంకింగ్ ఒక చాప్టర్, పబ్లిక్ ఫైనాన్స్ ఒక చాప్టర్, గ్రోత్ అండ్ డెవలప్మెంట్ ఒక చాప్టర్, నేషనల్ ఇన్కమ్ ఒక చాప్టర్, ప్లానింగ్ అండ్ నీతి ఆయోగ్ ఇంకొక chapter, financial relations between centre and state ఒక చాప్టర్. ఇది ఖచ్చితంగా చదవాలి ఏపీ వాళ్ళు, ఎందుకంటే మీకు ఏపీలో సెంటర్ తోటి స్టేట్కు ఉన్నటువంటి కన్సర్న్స్ని కూడా ఒక సపరేట్ టాపిక్గా ఇవ్వడం అనేది జరిగింది. Central assistance, projects of external assistance, తర్వాత ఏపీ స్టేట్ రెవెన్యూకి సంబంధించినటువంటి అంశాలు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో వీటిని కూడా మీరు ఖచ్చితంగా చదవాలి. అక్కడ అగ్రికల్చర్, ఇండియన్ ఎకానమీలో అగ్రికల్చర్ బాగా అర్థమైతే ఇక్కడ తెలంగాణ ఇప్పుడు ఏపీలో ఉన్నటువంటి అగ్రికల్చర్ని మీరు బాగా చదవగలుగుతారు, ఇండస్ట్రియల్ సెక్టర్ని బాగా చదవగలుగుతారు. కాబట్టి మీరు అనుకున్నంత ఈజీగా సిలబస్ లేదు, నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి కాబట్టి చాలా ఖచ్చితత్వంతో కూడుకున్నటువంటి కాన్సెప్చువల్ క్లారిటీ మీకు కావాలి. సో అందుకోసం ఇప్పుడు మొత్తం సిలబస్ మొత్తాన్ని కూడా కంప్లీట్ చేయడానికి మరి జాబ్ చేసే వాళ్ళకు ఒక రకమైనటువంటి క్వశ్చన్ పేపరు, పార్ట్ టైం వాళ్ళకు ఒక రకమైనటువంటి క్వశ్చన్ పేపర్స్, హౌస్ వైఫ్స్ అంటే హోమ్ మేకర్స్కి ఇంకొక రకమైనటువంటి క్వశ్చన్ పేపర్ ఉండదు. సింగిల్ క్వశ్చన్ పేపర్ ఉంటుంది, సింగిల్ స్ట్రాటజీ ఉంటుంది. ఏ వన్ పాయింట్ ఎజెండా ఏంటంటే గ్రూప్ టూ మెయిన్స్లో వచ్చే ప్రతి క్వశ్చన్ మీరు ఆన్సర్ చేయగలగాలి, irrespective of your present position. మీరు ఇప్పుడు ఆల్రెడీ జాబ్ చేస్తున్నారా, హోమ్ మేకర్గా ఉన్నారా, పార్ట్ టైం జాబ్ ఉన్నారా, ఫుల్ టైం చదువుతున్నారా, ఇదంతా అనవసరం. క్వశ్చన్ పేపర్లో వచ్చిన క్వశ్చన్ను మీరు ఆన్సర్ చేయడానికి కావాల్సినటువంటి స్ట్రాటజీ ఏంటి? సార్ తీవ్రమైనటువంటి కఠినంగా వస్తే ఏంటి అంటే ఫస్ట్ మీరు ఎంత కఠినంగా వచ్చినా కూడా అందరికీ కఠినంగానే వచ్చినట్టు కదా, అందరికీ సేమ్ కాంపిటీషన్ ఉన్నట్టు కదా. మరి అందరితోటి పోల్చినప్పుడు నువ్వు వాళ్ళకంటే కూడా ముందు వరుసలో ఉన్నప్పుడే నువ్వు ఉద్యోగం పొందేటటువంటి జాబితాలో ఉంటావు. సో ఇది పేపర్ ఎట్ ఎంత కఠినంగా వస్తుంది అనేది డస్ not matter. నువ్వు మిగతా వాళ్ళతోటి పోల్చుకుంటే బెటర్ పొజిషన్లో ఉన్నవా లేవా, బెటర్ స్ట్రాటజీని నువ్వు ఫాలో అవుతున్నావా లేదనేది ఇంపార్టెంట్. సో ఆ బెటర్ స్ట్రాటజీని మనం ఒక్కసారి పరిశీలించినట్టయితే ఇప్పుడు మార్కెట్లో మీరు ఎందుకు ఈ బెటర్ స్ట్రాటజీని ఫాలో కావాలి అంటే మార్కెట్లో మీకు హండ్రెడ్ పర్సెంట్ మార్కెట్లో హండ్రెడ్ పర్సెంట్ ప్రతిరోజు కూడా మీకు క్లాసులు చెప్పేటటువంటి కోర్స్ ఏదైనా ఉంటే అది జైన్గండి.
తర్వాత హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ను కంప్లీట్ చేయగలగాలి. గ్రోత్ అండ్ డెవలప్మెంట్ అంటే ఒక గంట చెప్పేసి అయిపోయింది అనొద్దు. గ్రోత్ అండ్ డెవలప్మెంట్ అనేదే ప్రత్యేకమైనటువంటి చాప్టర్. మన కోర్సులో ఒక public finance and fiscal policy గురించే ఇరవై ఐదుకు పైగా క్లాసెస్ చెప్పినాం మనం. ఎందుకు? అది ఆల్మోస్ట్ ఒక సపరేట్ చాప్టరు, ఏపీలో ఉంటుంది, తర్వాత ఇండియాలో ఉంటుంది, లేటెస్ట్ బడ్జెట్ ఉంటుంది, లేటెస్ట్ బడ్జెట్ అనాలిసిస్ ఉంటుంది. ఈ మొన్న చెప్పినటువంటి నేను నేను చెప్పినటువంటి కోర్సులో నుండి A P group two, A P group one ప్రిలిమ్స్లో, ఏపీ గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో ఎయిట్ క్వశ్చన్స్ వచ్చినాయి. ఎందులో వచ్చినాయి? పాలిటీలో వచ్చినాయి. ఎకానమీలో అన్ని కోర్సులు మీరు సాల్వ్ చేయొచ్చు. పాలిటీలో ఎనిమిది క్వశ్చన్స్ వచ్చినాయి. ఎక్కడి నుండి వచ్చినాయి? మనం చెప్పినటువంటి ఫిస్కల్ పాలసీ నుండి వచ్చినాయి. ఎనిమిది క్వశ్చన్స్ వచ్చినాయి ఒకటే క్వశ్చన్ పేపర్లో. ఎందుకు? మనం త్రీ సిక్స్టీ డిగ్రీస్లో చెప్పినాం కాబట్టి ఏ క్వశ్చన్ ఎక్కడొచ్చినా కూడా మీరు సాల్వ్ చేసేటటువంటి కెపాసిటీని మీరు పొందుతారు. సో అట్లాంటి కోర్స్ ఎక్కడైనా ఉందా అది ఆలోచించండి. తర్వాత రెండవది, కంప్లీట్ సిలబస్ను పూర్తి చేయడానికి మీ దగ్గర ఏదైనా సింగిల్ సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఉందా? లేదు. ఎందుకంటే మీకు ఏపీ తెలుగు అకాడమీ వాళ్ళు ఇంత పెద్ద బుక్ రిలీజ్ చేసిరు, దీంట్లో ఎనిమిది వందల ముప్పై రెండు పేజెస్ ఉన్నాయి. తర్వాత AP Economy గురించి కూడా ఒక బుక్ రిలీజ్ చేసిరు, దీంట్లో ఆల్మోస్ట్ మీకు ఎన్ని పేజెస్ ఉన్నాయంటే నాలుగు వందల పదహారు పేజెస్ ఉన్నాయి. ఈ రెండు పుస్తకాలు దాదాపుగా పన్నెండు వందల పేజెస్. మరి పన్నెండు వందల పేజెస్, దాంతోపాటుగా ఎకనామిక్ సర్వే అదొక నాలుగు వందల పేజెస్, అంటే పదహారు వందల పేజెస్, ఇంకా అవి ఇవి కలిపి ఇంకొక నాలుగు వందల పేజెస్, అంటే రెండు వేల పేజెస్ చదివేటంత టైం మీకుందా? రెండు వేల పేజెస్ చదవాలి. పోనీ రెండు వేల పేజెస్ చదివిన తర్వాత మీకు సిలబస్ మొత్తం కవర్ అవుతుందా? ఈ తెలుగు అకాడమీలో ఇచ్చింది సరిపోతుందంటే సరిపోదు, నో. సో అట్లా సింగిల్ సోర్స్ ఆఫ్ బుక్ ఏదన్నా ఉందా మార్కెట్లో అంటే లేదు. తర్వాత బుక్లోనే కాన్సెప్ట్ ప్లస్ లేటెస్ట్ డాటా ఉన్నది ఉందా? ఇప్పుడు ఈ బుక్ తీసుకుంటే ఇరవై మూడు డాటా వరకు ఉన్నది, లేటెస్ట్ ఫిగర్స్ ఉండవు, లేటెస్ట్ ఇండెక్సెస్ ఉండవు, లేటెస్ట్ ఇండిసెస్ ఉండవు. తర్వాత ఇది సరిపోదంటే దీంట్లో కొంత సమాచారం ఉంటుంది, దీన్ని రెఫరెన్స్గా తీసుకొని మరింత సమాచారంతో మనం చదవాల్సినటువంటి ఆస్కారం ఉంటుంది. దాంతో పాటుగా మీకు ఈ వంద రోజులలో మీరు ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా కాన్సెప్ట్ని నేర్చుకోవాలి. కాన్సెప్ట్ అంటే భావం. ప్రతి చాప్టర్లో కూడా కాన్సెప్ట్స్ ఉంటాయి. ఏం కాన్సెప్ట్స్ ఉంటాయి? మనీ అంటే ఏంటి, మనీ సప్లై అంటే ఏంటి, మనీకి మనీ సప్లైకి డిఫరెన్స్ ఏంటి, టోటల్ స్టాక్ ఆఫ్ మనీ అంటే ఏంటి, టోటల్ సప్లై ఆఫ్ మనీ అంటే ఏంటి, ఫియాట్ మనీ అంటే ఏంటి, రిప్రజెంటేటివ్ మనీ అంటే ఏంటి, క్రిప్టో కరెన్సీ అంటే ఏంటి, నియర్ మనీ అంటే ఏంటి, డియర్ మనీ అంటే ఏంటి, హాట్ మనీ అంటే ఏంటి, ఇవన్నీ కూడా కాన్సెప్ట్స్.
ఈ కాన్సెప్ట్స్ తెలియకుండా నువ్వు ఎన్ని రకాల పుస్తకాలు చదివినా వేస్ట్. సో ఆ కాన్సెప్చువల్ క్లారిటీని ఈ వంద రోజులలో మీరు నేర్చుకోవాలి. ప్రతి కాన్సెప్ట్ తోటి ఇంకొక కాన్సెప్ట్ని లింక్ చేసేటటువంటి కాన్సెప్చువల్ ఇంటర్లింకేజ్ నీకు తెలియాలి. తర్వాత కంటెంట్, ఇప్పుడు నువ్వు చదివినటువంటి కాన్సెప్ట్ నీకు అర్థమైంది, అర్థమైంది దాన్ని అథారిటేటివ్గా నేర్చుకోగలగాలి. అప్పుడే ఎగ్జామినేషన్లో ఇచ్చినటువంటి స్టేట్మెంట్ను నువ్వు టిక్కు కొట్టగలుగుతావు. మరి అట్లాంటి కంటెంట్ ఇచ్చేటటువంటి మెటీరియల్ నీ దగ్గర ఉందా? ఈ వంద రోజులలో నువ్వు ఆ కంటెంట్ను కూడా సంపాదించాలి. తర్వాత డాటా, లేటెస్ట్ డాటా కావాలి. ఇప్పుడు పావర్టీ గురించి లేటెస్ట్ డాటా ఏంటి, నేషనల్ ఇన్కమ్ గురించి లేటెస్ట్ డాటా ఏంటి, హెల్త్ ఇండెక్సెస్ ఇండెక్సెస్ గురించి లేటెస్ట్ డాటా ఏంటి, హెచ్డిఐ గురించి లేటెస్ట్ డాటా ఏంటి, జీడిఐ గురించి లేటెస్ట్ డాటా ఏంటి, ఇది నీకు తెలియాలి అంటే ఫస్ట్ నీకు కాన్సెప్ట్ అర్థం కావాలి. ఈ డాటాను విడుదల ఎవరెవరు ఎప్పుడెప్పుడు చేస్తున్నారు అనేటటువంటి క్లారిటీ నీకు ఉండాలి. తర్వాత ఇప్పుడు నీకు ఏమైనా డౌట్స్ వస్తాయి, వీటిని ఎట్లా క్లారిఫై చేసుకుంటావు, ఇవన్నింటిని కూడా కవర్ చేసేటటువంటి ఒక ఫ్యాకల్టీ అసిస్టెన్స్ నీకు కావాలి. సో ఆ ఫ్యాకల్టీ అసిస్టెన్స్ అనేది మనం లాంచ్ చేసినటువంటి కోర్సులో ఉన్నది. మన కోర్సులో ఇప్పటికే చాలామంది జాయిన్ అయి ఉన్నారు. వాళ్ళు ఆల్రెడీ చాలా అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉన్నారు. ఎందుకంటే రోజు రెండు గంటలు మాత్రమే మేము నేర్పిస్తాం. ప్రతిరోజు కూడా లైవ్ ఉంటుంది మన దాంట్లో. ప్రతిరోజు లైవ్ డౌట్స్ క్లియరింగ్ సెషన్ ఉంటుంది. మీరు అడిగినటువంటి ప్రతి క్వశ్చన్కి కూడా మనం ఆన్సర్ ఇస్తాం. అండ్ రన్నింగ్ నోట్స్ని మనం ప్రోత్సహిస్తాం. దాంతో పాటుగా మీకు చాప్టర్ మొత్తం అయిపోయిన తర్వాత ఆ చాప్టర్కి సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి నోట్స్, మోస్ట్ కాంప్రహెన్సివ్ మెటీరియల్ని మనం అప్లోడ్ చేస్తాం. చాలామంది అడిగే డౌట్, మేము ప్రింట్ తీసుకోవచ్చా? ఈ నోట్స్లో ప్రైవసీ ఉంటుంది కాబట్టి కొన్ని నోట్స్ని మీరు ప్రింట్ తీసుకోవచ్చు, కొన్ని మీరు డెస్క్టాప్లో చదువుకోవచ్చు. అంటే మీ కంప్యూటర్లో ఓపెన్ చేసి చదువుకునేటటువంటి వెసులుబాటు అనేది దీంట్లో ఉంటుంది. కొన్ని కారణాల రీత్యా మేము ప్రింట్ ఇవ్వలేకపోతున్నాం. అన్ని ప్రింట్ ఉండవు, అన్ని ప్రింట్ లేకుండా ఉండవు. సో చాలా అంశాలు మీరు ప్రింట్ తీసుకోవచ్చు, కొన్ని మాత్రం మీరు డెస్క్టాప్లో చదువుకునే చదువుకునేటటువంటి అవకాశాన్ని ఇస్తున్నాం. దాంతోపాటుగా నేను ఇంతకుముందు చెప్పినట్టు మీరు సైన్స్ అండ్ టెక్నాలజీలో ఉండేటటువంటి chapter three, chapter four, chapter ఫైవ్కి సంబంధించినటువంటి ఎన్వైర్న్మెంట్, ఎన్వైర్న్మెంట్ పొల్యూషన్, ఎకాలజీ అంశాలు, తర్వాత సస్టైనబుల్ డెవలప్మెంట్ అంశాలు, బయోడైవర్సిటీ అంశాలు, క్లైమేట్ చేంజ్ అంశాలు, రీసెంట్గా వచ్చినటువంటి కాప్ ట్వంటీ ఎయిట్, ఇవన్నీ అంశాలను కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. తద్వారా మీరు సైన్స్ అండ్ టెక్నాలజీలో కూడా ఒక మూడు చాప్టర్స్ని ఎక్స్పర్టైజ్ అయ్యేటటువంటి అవకాశం ఈ కోర్సులో ఉంటుంది. సో ఈ కోర్సు ప్రతిరోజు రెండు గంటలు ఉంటుంది, ప్రతిరోజు డౌట్స్ క్లియరింగ్ ఉంటుంది, ప్రతిరోజు జరిగినటువంటి లైవ్ క్లాస్ను మళ్ళీ మనం ఫోల్డర్ వైజ్గా చాలా ఆర్గనైజ్డ్ కోర్స్ ఉంటుంది, ఫోల్డర్ వైజ్గా మనం అప్లోడ్ చేస్తాం. నోట్స్కి కూడా సపరేట్ ఫోల్డర్ ఉంటుంది, ఇంగ్లీష్ మీడియంకి సపరేటు, తెలుగు మీడియంకి సపరేటు, రెండు మీడియం వాళ్ళకి కూడా చాలా సరళంగా కాన్సెప్ట్స్ను అర్థం చేసుకునేటటువంటి ఒక యునిక్ క్లాస్ రూమ్ మెథడాలజీ మన Chouti's ఎకానమీలో ఉంటుంది. సో ఈ మెథడాలజీ మీరు మాత్రమే ఈ మెటీరియల్ అంతా గ్యాదర్ చేసి, డాటా మొత్తం గ్యాదర్ చేసి, కాన్సెప్ట్స్ అన్ని నేర్చుకొని, కంటెంట్ అంతా నేర్చుకునే లోపల గ్రూప్ టూ అయిపోతుంది. ఆ వంద రోజుల సమయం అనేది సరిపోదు. ఒక వన్ ఇయర్ టైం ఉంది, ఆరు నెలల టైం ఉంది. ఇప్పుడు నేను డిగ్రీ సెకండ్ ఇయర్లో ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నా అంటే నీ కోచింగ్ అవసరం లేదు, కానీ ఈ వంద రోజులలోనే చేయాలి. మార్కెట్లో చాలా కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి, చాలా క్లాసెస్ ఉన్నాయి, మార్కెట్లో చాలా రకాలైనటువంటి పుస్తకాలు ఉన్నాయి. వాటన్నిటి గురించి నేను కామెంట్ చేయను. కానీ మీరు తూతు మంత్రంగా చదివి ఎగ్జామినేషన్లో మీకు వచ్చేటటువంటి ఉద్యోగాన్ని పోడగొట్టుకోవద్దు. ఖచ్చితత్వంతో చదవండి, పర్ఫెక్ట్ స్ట్రాటజీతో చదవండి. వంద శాతం సిలబస్ కంప్లీట్ చేసేటటువంటి మా కోర్సులో మీరు కనుక జాయిన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ని మీకు అర్థమయ్యేటటువంటి రీతిలో ఇచ్చేటటువంటి బాధ్యత మాది. This is my promise, ఇది మా గ్యారంటీ. పది బుక్కులను, అథారిటేటివ్ బుక్కులను రీసెర్చ్ చేసి, అటు అథారిటేటివ్ అంటే తెలుగు అకాడమీ బుక్కులు, Ambedkar open university, Indira Gandhi open university, యూపీఎస్సికి ఉండేటటువంటి పుస్తకాలన్నిటిని కూడా పరిశోధన చేసి ఆ మెటీరియల్ మొత్తాన్ని కూడా కాంప్రహెన్సివ్గా మరి చాలా క్లుప్తంగా అందించేటటువంటి బాధ్యత మాది. మీ బాధ్యత ఏంటి? మా క్లాసెస్ వినండి, మా క్లాసెస్లో చెప్పిన అంశాలను గుర్తుపెట్టుకోండి, క్వశ్చన్స్ను ప్రాక్టీస్ చేయండి. సో ఎవ్రీ చాప్టర్ మీద యూపీఎస్సిలో అడిగినటువంటి లాస్ట్ పదేళ్ళకు సంబంధించినటువంటి ప్రతి క్వశ్చన్ను మేము డిస్కస్ చేస్తున్నాం. తద్వారా ఏమవుతుంది, యూపీఎస్సీ అల్టిమేట్ ఎగ్జామ్ కదా ఈ దేశంలో, యూపీఎస్సీ క్వశ్చన్లను కూడా మీరు సాల్వ్ చేసేటటువంటి స్టేజ్లో ఉంటారు. అప్పుడు ఏమవుతుంది, ఏపీపీఎస్సీలో ఇచ్చేటటువంటి ఏ క్వశ్చన్ అయినా కూడా మూడు వందల అరవై డిగ్రీస్లలో ఏ క్వశ్చన్ ఎట్లా ఇచ్చినా కూడా మీరు సాల్వ్ చేసేటటువంటి ఒక గొప్ప క్లారిటీని, గొప్ప కాన్ఫిడెన్స్ని మీరు పొందగలుగుతారు. That is our guarantee. ఇప్పటివరకు అయినటువంటి ప్రతి చాప్టర్ని కూడా మీరు చూడండి, చాలా ఆర్గనైజ్డ్ కోర్స్ ఉంటుంది. ఆల్రెడీ మా దగ్గర జాయిన్ అయినటువంటి వాళ్ళను కనుక్కోండి. సో ఏ రకంగా కోర్సు మరి ముందుకెళ్తుంది. ప్రతిరోజు సెవెన్ పిఎంకి లైవ్ ఉంటుంది. ఓకే, ఒక్క నిమిషం కూడా లేట్ అవ్వదండి. సెవెన్ పిఎం అంటే సెవెన్ పిఎంకి లైవ్ ఉంటుంది. మీరు ఒకవేళ లైవ్ మిస్ అయితే అదే క్లాసు ఒక హాఫ్ అన్ అవర్లో రికార్డింగ్గా మీకు అవైలబుల్గా ఉంటుంది. కాబట్టి ఆ క్లాసును కూడా మీరు ఎన్నిసార్లు అయినా చూడొచ్చు. డెస్క్టాప్ అవైలబిలిటీ ఉంటుంది, మీరు ల్యాప్టాప్లో చూడొచ్చు, మొబైల్లో చూడొచ్చు, డెస్క్టాప్లో కూడా చూడవచ్చు, ఎక్కడైనా చూడొచ్చు, ఎప్పుడైనా చూడొచ్చు, ఎన్నిసార్లు అయినా మా క్లాసెస్ చూసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. లైవ్ డౌట్స్ క్లియరింగ్ ఉంటుంది. కాబట్టి మీరు మా కోర్సులో జాయిన్ అయిన తర్వాత ఎకానమీ పర్స్పెక్టివ్లో మీరు ఏం డౌట్ ఉన్నా మిమ్మల్ని సెవెంటీ ఫైవ్ ప్లస్ మార్క్స్ని సాధించేటటువంటి విధంగా తయారు చేయడం మా యొక్క guarantee. Okay, this is our promise. ఇప్పటివరకు మేము ఇచ్చినటువంటి ప్రామిస్ నుండి వెనక్కి పోలేదు. ఒక్కసారి మీరు కోర్సు జాయిన్ అయ్యి మీరు క్లాసెస్ వినండి, మీకే అర్థమవుతుంది. మీరు ఎన్నో క్లాసెస్ వినుంటారు, మీరు ఎన్నో రకాలైనటువంటి యూట్యూబ్ ఛానల్స్లో వీడియోలు చూసింటారు. కానీ మా కోర్సు ఒకసారి మీరు జాయిన్ అయిన తర్వాత, మా కోర్సు ఒక్కసారి మీరు చూసిన తర్వాత మీరు మళ్ళీ వెనక్కి వెళ్ళేటటువంటి పరిస్థితి అనేది ఉండదు.
This is our track record. Okay, so దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఈ కోర్సులో జాయిన్ అయ్యి ఏపీ ఎకానమీకి సంబంధించినటువంటి సెవెంటీ ఫైవ్ ప్లస్ మార్క్స్ని పొందుతారని చెప్పేసి ఆశిస్తూ, ఏం డౌట్స్ ఉన్నా కూడా six three zero one seven four one double nine టూకి మీరు వాట్సాప్ చేయొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క డౌట్స్కి ఓకే సొల్యూషన్ దొరుకుతుంది. Okay, so this is all about today. Thank you all. So all the best for your group two mains exam. Thank you.